కదలిక. మహాలక్ష్మిలో మరో మహాలక్ష్మిలో మరొకటి కూడా చేస్తా ఉన్నారు. ఇక్కడ కదలికలు కూడా మనకు కనబడతా ఉన్నాయి. మహాలక్ష్మిలో మరొకటి, నెలకు ఇరవై ఐదు వందల సాయం అమలుకు సర్కార్ ప్లాన్. మహిళలంటే మహిళల ఓట్లే టార్గెట్ గా ప్రభుత్వ ఆలోచన. ఈ నెలలోనే ఈ నెలలోనే అమల్లోకి. ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చే లోపే లాంచింగ్. జిల్లాల వారీగా లెక్కలు తీస్తున్నటువంటి ఆఫీసర్లు నిధుల సమీకరణపై ఫోకస్ అని చెప్పి ఒక వార్త చూసినాం. త్వరలోనే విధి విధానాలు ఖరారు అని చెప్పి ఒక వార్త చూస్తా ఉన్నాం. మహాలక్ష్మి మహాలక్ష్మిలో మరొకటి, నెలకు ఇరవై ఐదు వందల సాయం అమలు ఒక ప్లాన్ చేస్తా ఉన్నారు. మహిళల ఓట్లే టార్గెట్ గా ప్రభుత్వ ఆలోచన ఉంది. త్వరలోనే విధి విధానాలు ఖరారు చేస్తా ఉన్నారు. నిజంగా ఈ మహిళలకు ఇరవై ఐదు వందలు అనేటువంటి పథకము నిజంగా పేద వర్గాలకు, డబ్బులున్నోళ్లకు లేకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకు కాదు, నిజంగా పారదర్శకంగా బిలో పావర్టీ ఉన్న వాళ్లకు, జాబులు లేని వాళ్లకు, భర్తకు భార్యకు జాబులు లేకుండా పిల్లలుండి కొన్ని కొన్ని రకాలైన వాళ్ళకి ఇలా అందరికి పడితే ఇయ్యొద్దు. కానీ చాలా మంచి పథకము ఇది, చాలా ఒక చేయూతనిచ్చేటువంటి పథకం. నెలకి ఇరవై ఐదు వందలు రావడం అంటే వాళ్ళ పిల్లలను మంచిగా కాపాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. చాలా మంచి పథకం ఇది, ఎక్సలెంట్. ఇది వస్తే ఈ దెబ్బకు వేరే గవర్నమెంట్ వేరే పార్టీలు అసలు మిగిలవి. ఈ నెలలోనే అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చే లోపే లాంచింగ్ చేస్తారు. జిల్లాల వారీగా లెక్కలు తీస్తున్నటువంటి ఆఫీసర్లు నిధుల సమీకరణపై ఫోకస్ కూడా చేస్తా ఉన్నారు. ఇక్కడ మనొకసారి చూస్తే మహాలక్ష్మి గ్యారంటీలలో మరో మరో హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నెల చివరిలోగా అర్హులైనటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల సాయం అందించే పథకాన్ని ప్రారంభించేందుకు రెడీ అవుతుంది. లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చే లోపే దీనిని అమలు చేసి వారి ఓటు బ్యాంకు ఆకట్టుకోవచ్చని భావిస్తున్నట్టు మహిళలకు ఫ్రీ బచ్చా బస్ జర్నీ స్కీమ్ తో ఇప్పటికే ప్రభుత్వానికి మంచి మైలేజ్ వచ్చింది. రాష్ట్రంలో సగానికి పైగా మహిళా ఓటర్లే ఉన్నందున ఇక్కడ రెండు వేల ఐదు వందల సాయము అమలు సైతం పవర్ఫుల్ గా ఉంటా ఉంది. నేను చెప్తున్నా కదా, ఒక రెండు ఇప్పుడు ఆరు గ్యారెంటీల సగం అమలు చేసిన కథమే వేరే పార్టీ. ప్రజలు దేకర కూడా దేకర వాళ్ళని. ఇంతవరకు పాలన జరగలేదు. రైట్.